నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు ప్రస్తుతం మౌనాన్ని ఎందుకు దాల్చారు? ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒంటికాలతో రేచిపోతూ ప్రతిపక్షాలపై విమర్శలు చేసినటువంటి వైసీపీ నేతలు అధికారం పోయాక ఎందుకు మౌనంగా ఉన్నారు? ప్రస్తుతం ఆ మహిళల పేరు కూడా ఆ పార్టీలో ఎందుకు వినిపించట్లేదు అన్నది ఈ వీడియోలో చూద్దాం పదండి. బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు అధికారం చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరూ ఎగబడుతూ ఉంటారు. అధినేతను తమకు మించి ప్రేమించేవారు, అభిమానించేవారు ఇంకెవరు ఉండరన్నట్లుగా బిల్డప్ ఇస్తారు. ఈ అడావుడిలో నిజం ఎంత, నిజాయితీ ఎంత, ప్రేమించేటోళ్ళు అభిమానించేటోళ్ళు పెద్దగా హైలైట్ కారు. అలాంటి ఆనిముత్యాల్ని వీర విధేయులుగా గుర్తించి వారికి సముచిత గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం అధినేత మీదనే ఉంటుంది. ఇప్పుడు అలాంటి వారి కోసం భూతద్దం వేసుకుని వెతకాల్సిన దుస్థితిలో ఉంది వైసీపీ పార్టీ. ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో ఉన్న మహిళా నేతలు వారి అనుభవించిన రాజసాల గురించి ఎంత చెబితే అంత తక్కువ. ఇంతమంది మహిళా నేతలు ఉన్న పార్టీ ఇదేనేమో అన్నట్లుగా వైసీపీ వెలిగిపోయింది. వైసీపీలో బాగా హైలైట్ అయిన మహిళా నేతల పేర్లు చెప్పమంటే అందరి నోట ముందొచ్చే మాట టక్కున ఆర్కే రోజా, ఆ తర్వాత విడదల రజని, వాసిరెడ్డి పద్మ, ఇలా చెప్పుకుంటూ పోతే పదవుల్ని పొందినోళ్ళు మాత్రమే కాదు, సోషల్ మీడియాను వేదికగా చేసుకొని వైసీపీకి వీర విధేయులుగా ఎంతోమంది అప్పట్లో అయితే చెలరేగిపోయారు. అయితే అది గతం. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి తర్వాత నుంచి పార్టీలో పేరున్న మహిళా నేతలు ఒక్కొక్కరుగా కనిపించకుండా పోతున్న పరిస్థితి మనం వైసీపీలో చూడొచ్చు. అది ఆర్కే రోజా కావచ్చు, విడదల రజని కావచ్చు, వంగ గీత కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వాసిరెడ్డి పద్మ గారి విషయానికి వస్తే ఆమె మహిళా చైర్పర్సన్గా పదవినంతా అనుభవించి ఇప్పుడు ఏకంగా పార్టీని మార్చేశారు. ఇక మిగిలిన మహిళా నేతల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. డిప్యూటీ సీఎంగా పనిచేసిన పాముల పుష్ప శ్రీవాణి, మంత్రిగా వ్యవహరించిన ఉషశ్రీ చరణ్, నాగులపల్లి ధనలక్ష్మి, బాలయ్య మీద పోటీ చేసిన హిందూపురం లీడర్ అయినటువంటి దీపిక, లోకేష్ గారి పైన పోటీ చేసిన మురుడు లావణ్య కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది వైసీపీ మహిళా నేతలు ఇప్పుడు కనీసం కనిపించని పరిస్థితి. అధికారం లేని వేళలో తోపు నేతలే అన్నీ మూసుకొని ఉంటారు. అలాంటిది మహిళా నేతలు ఎలా బయటకు వస్తారు, ఎలా పోరాడతారు? అలాంటి పనికిమాల ప్రశ్నలు కొందరు వేయొచ్చు. అదే నిజమైతే పార్టీ అధికారంలో లేని వేళలో పార్టీ తరపున పనిచేసిన టీడీపీ మహిళా నేతలు ఉన్నారు కదా, వారి మాట ఏంటి? అనిత గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, ఇంకా చాలామంది టీడీపీ నేతలు ఉన్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే పార్టీలో ఉండి పార్టీ అధికారంలో లేనప్పుడు ఉంటే ఇంకా వారు మహిళా లీడర్లు, నేతలు ఎలా అవుతారు? ఇదంతా చూసినటువంటి వైసీపీ అధినేతకు ప్రస్తుతం తత్వం బోధపడిందంతా. ఇదంతా చూసినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈగల్లా దండుల్లా చుట్టూ చేరిన మహిళా నేతల్లో పార్టీ కోసం, అధినేత కోసం పోరాడే దమ్మున్న మహిళా నేత ఒక్కరంటే ఒక్కరు కూడా వైసీపీలో లేకపోవటాన్ని ఆ పార్టీ వారు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. యాంకర్ శ్యామల కొద్దిగా హడావుడి చేసినా మారుతున్న పరిణామాల నేపథ్యంలో మౌనాన్ని ఆశ్రయిస్తున్న పరిస్థితి. మొత్తంగా టీడీపీ మాదిరి వైసీపీ కూడా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ఎదురొడ్డే పోరాడి మహిళా నేతలు అవసరం ఇప్పుడు చాలా ఉందని మాత్రం చెప్పక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వీడియోస్లో చూడండి.